హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు విషయానికి వస్తే మన సెన్సేషనల్ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ, ఆయన పేరు అంటే ఇంకెవరికి తెలియకుండా ఏమి ఉండదు. సెన్సేషనల్ అంటే ఆయన ఖచ్చితంగా సెన్సేషనల్ అనమాట. అంటే ఆయన ఏం పని చేసినా ఒక సెన్సేషన్ క్రియేట్ అవుతుంది. ఎక్కడ చేస్తారంటే సోషల్ మీడియాలో చేస్తారనమాట. అంటే ట్విట్టర్లో ఆ ఎక్స్లో ఆ పోస్ట్ చేస్తూ ఉంటారు. ఆయన బయటకు వచ్చి ఏమి యుద్ధం చేయాల్సిన అవసరం లేదు, ఆయన జస్ట్ ఒక ట్వీట్ చేస్తే చాలన్నమాట. సోషల్ మీడియా అతలాకుతలం అయిపోతుంది అనమాట. ఇంకా ఎవరెవరికి ఏ ఏ ఎమోషన్స్ ఉంటాయో, ఏ ఏ ఫీలింగ్స్ ఉంటాయో అవి తన్నుకొని బయటకు వచ్చేస్తుంది అనమాట. సో ఆ విధంగా ఆయన ఇట్లా చురకలేస్తూ ఉంటారనమాట. సో ఇలాంటిదే ఇంకా TEACHER'S DAY సందర్భంగా ఆయన చేసిన ట్వీట్ అయితే ఇలాగే దుమారం అయితే రేపుతోంది అనమాట. సో యాక్చువల్గా TEACHER'S DAY రోజు శుభాకాంక్షలు తెలుపుతూ, అంటే తన గురువుగా, ఇంకా జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక గురువు అనేవారు ఉంటారు అనే ఆ విధంగా కనీసం మనకు టీచర్లో అంటే చదువు చెప్పిన టీచర్లు అయితే మనం గురువుగా భావిస్తాము. అట్లా ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క గురువుగా కొంతమంది అయితే ఉంటారనమాట. సో ఆ విధంగా రామ్ గోపాల్ వర్మ గారి గురువులు ఎవరు ఏమంటే ఆయనకు ఒక గురువు కాదు, చాలా మంది ఉంటారనమాట. ఆయన లిస్ట్ కూడా ఆయన చెప్పారు. అందులో అమితాబ్ బచ్చన్, శ్రీదేవి, ఆయన రాండు, ఇంకా స్పీల్బర్గ్ అనమాట. ఆయన హాలీవుడ్ దిగ్గజ డైరెక్టర్ స్పీల్బర్గు. వీళ్ళైతే ఓకే, వీళ్ళు గురువుగా అంటే బాగానే ఉంది, అందరూ బాగుంది. కానీ ఇంకొక పేరు పెట్టారు, దాంతోనే స్మాష్ అయిందనమాట. అదే దావూద్ ఇబ్రహీం అనమాట. దావూద్ ఇబ్రహీం కూడా తనకు గురువునంటూ ఆ పేరు కూడా యాడ్ చేసి ట్వీట్ చేశాడు అనమాట. ఇంక ఎత్తుకున్నా స్వామి, ఇంకా ట్వీట్లో చేస్తానంటే ఇంకా సోషల్ మీడియా అతలాకుతలం అల్లకల్లం అవుతుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కరి ఫీలింగ్, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫీలింగ్ అనమాట. కొందరికైతే ఈ ట్వీట్ని చూసి సాధారణంగా నవ్వు వస్తుంది ఆయన ట్వీట్ ఏది చేసినా కూడా. అంటే ఇంకా ప్రజల్ని ఆయన గెలతా ఉంటాడు అనమాట. సో సైలెంట్గా ఉంటే కూడా ఏ నేనున్నాను అని చెప్పి ఒక చిన్న ట్వీట్ చేసి గెలేస్తారనమాట. ఇంకా మనలో మనం ఆయన డైరెక్ట్గా పోయి మనం ఏం చేయలేము యాక్చువల్గా, ఆయన కూడా ఉంటారు, ఆయన జస్ట్ ట్విట్టర్లో ఇట్లా ఇట్లా ఉంటారు కాబట్టి మనల్ని చూసి మనం వాళ్ళని ఇంకా కొంతమంది అయితే అది చూసి చెయ్యి ఎవరిది అని వరకు అంటే కొంతమంది బా ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనేది అది చెప్పుకొని నవ్వుకునేంత కొంతమంది ఉంటారు. ఇంకొంతమంది కొంచెం సీరియస్గా తీసుకుంటారు అనమాట. కాకపోతే ప్రతి ఒక్కరూ ఆయన ట్వీట్ని సీరియస్గా అయితే తీసుకోరనమాట. సో అలాంటిది ఇప్పుడు దావూద్ ఇబ్రహీం పేరు పెడతానంటే, అంటే పవిత్రమైన TEACHER'S DAY రోజున ఒక అండర్ వరల్డ్ డాన్ని ఇట్లా తన గురువుగా అని చెప్పుకోవడం అనేది అది ఒకంత అసలు ఏం బాగలేదు అనే విధంగా కొంతమంది నెటిజన్లు అయితే ఆ విధంగా మాట్లాడుతున్నారు. మరి కొంతమంది అయితే ఇంకా ఆ ట్వీట్కి రీట్వీట్ కూడా చేస్తున్నారు. ఇంకా ఒసామా బిన్ లాడెన్ కూడా చేర్చుకోవచ్చు కదా, బాగానే ఉంటుంది అనే విధంగా అనమాట. అట్లా రకరకాలుగా అంటే తను అంటే గతంలో అనమాట, గతంలో కొన్ని సినిమాలు చేశారు. అంటే గ్యాంగ్స్టరు, ఇట్లా బ్యాక్ డ్రాప్ గ్యాంగ్స్టరు, ఆ విధంగా ఆ సినిమా బ్యాక్ డ్రాప్గా ఆయన చేశారనమాట. ఈ కంపెనీ అని, ఈ డి కంపెనీ అని ఇలాంటి సినిమాలు చేస్తే వీటికి మూలం అంతా ఇవే అంటారు. దావూద్ ఇబ్రహీము ఇలాంటి అండర్ వరల్డ్ డాన్ వీళ్ళ జీవితాన్ని కొంచెం తీసుకొని ఆయన అయితే ఆ సినిమాలు చేశారు. ఆ సినిమాల్లో అప్పుడు బాలీవుడ్ స్టార్లు అయితే చాలా మంది నటించారనమాట. సో కాబట్టి తను ఎలా ఉండాలి, తను ఏ విధంగా జీవించాలి అనేది నాకు ఇన్స్పైర్ చేసింది ఒక దావూద్ ఇబ్రహీము. అతనికి నేను రుణపడి ఉండాలి నుంచి గతంలో ఒక ఇంటర్వ్యూలో కూడా ఆయన ఆ విధంగా చెప్పారనమాట. సో ఆ విధంగా ఇంకా దావూద్ ఇబ్రహీము అయితే తనకు కూడా ఒక గురువు అన్నట్టుగా ఆయన అయితే చేశారు. అదే కాకుండా ఇంకా నాకు జీవితంలో చాలా మంది గురువులు ఉన్నారు, చాలా మంది నాకు చాలా రకాలుగా గుణపాఠ అంటే ఎలా బతకాలో నేర్పించారు అని చెప్పుకుంటూ ఇంకా ఈ రాజకీయ నాయకులు, పోలీసులు, చాట్ జీపీటీ కూడా ఆయన గురువు అంట. చాట్ జీపీటీ ఇలాంటివి కూడా నాకు, ఇలాంటి వాళ్ళు నాకు కూడా చాలా నేర్పించారు, వీళ్ళు కూడా నాకు గురువులే అట్లని చెప్పుకుంటూ ఇంకా నాకు ఏమీ నేర్పించలేదు, నాకు ఏమి నేర్పించిన వాళ్ళైతే నా కాలేజు, నా స్కూలు, నా టీచర్లు, వీళ్ళైతే నాకు జీవితంలో ఏం నేర్పించలేదు. కాబట్టి వీళ్ళందరికీ గురువు అంటే TEACHER'S DAY శుభాకాంక్షలు అనే విధంగా ఆయన అయితే ట్వీట్ చేశారనమాట. ఈ ట్వీట్ మీద రకరకాల స్పందనలు, ఒక్కొక్కరిది ఒక్కొక్క స్పందన అనమాట. కొందరు నవ్వుకునే వాళ్ళు ఉన్నారు, కొందరు కొంచెం ఒక ఇరిటేట్గా ఫీల్ అయ్యే వాళ్ళు ఉన్నారు, ఇంకా రకరకాలుగా కొంతమంది బాధపడే వాళ్ళు ఉన్నారనమాట. సో కాకపోతే ఆయన ఏ ట్వీట్ పెట్టినా ఏం చేసినా ఆయన ట్వీట్ వల్ల కానీ మరి ఏదైనా కానీ ప్రపంచం అయితే ఏమాత్రం మారదు, అసలు ఏమి ఏం జరగదు. కాబట్టి ఆయన ట్వీట్ని మనము సీరియస్గా తీసుకొని బాధపడాల్సిన అవసరం ఏమి లేదని అది నా అభిప్రాయం అనమాట. ఆయన ఏదో జస్ట్ ఎంటర్టైనింగ్గా ఒకటి చేస్తుంటాడు. ఇప్పుడు ఈ దావూద్ ఇబ్రహీము తన గురువుగా అని రాయాలని ఆలోచన ఎట్లొచ్చింది ఆయనకు? ఎందుకంటే అది రాస్తేనే ఇంకా అది ఆ న్యూస్ అనేది వెళ్తుంది ప్రజల్లోకి వెళ్తుంది. ఇది ఎవరు చేస్తాడు? మహానుభావుడు రామ్ గోపాల్ వర్మ అనేది ఆయన గురించి ఇంకా అందరూ చెప్పుకోవాలి, ఆయన అందరి నోళ్ళలో నానాలి, ఆయనకు ఆ విధంగా ఒక ఇమేజ్ అయితే వస్తూ ఉంటుంది అనమాట. సో కాబట్టి ఆయన కూడా ఒక ట్వీట్ చేసినా ఇంకేం చేసినా కూడా చాలా దాని మీద హోంవర్క్ చేసి ఆలోచించే చేస్తాడన్నమాట. ఆలోచించి ఇంక మనం కొడితే అందరి మైండ్లో బ్లాంక్ అవ్వాలి అనే విధంగానే ఆయన ట్వీట్లు చేస్తాడనమాట. సో ఇది కూడా నార్మలే, మామూలే అనమాట. కాకపోతే ఇంకా మిక్సడ్ స్పందనలు దీనిపైన, అది అనమాట ఈరోజు విషయం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. నమస్తే.